హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ కూడా గార్డెనింగ్ చేస్తూ చాలా చాలా హ్యాపీగా ఉండాలి. అలాగే నేను కూడా ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్లో చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను నేను. మాకు చక్కగా డైలీ నేను ఏ రోజు ఆ రోజు కట్ చేస్తుంటానని చెప్పాను కదా. అలాగే ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకుంటూ కొన్ని మెడిసినల్ ప్లాంట్స్, మన గార్డెన్లో చాలా మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయండి. నాకైతే చాలా ఇష్టం. అవన్నీ మెడిసినల్ ప్లాంట్స్ అంటే ఏదో మెడిసిన్ కోసం వాడేదే కాదండి అస్సలు. అవన్నీ కూడా మన ఆహారంలో భాగమే. మన ఆహారంలో భాగం మన మెడిసిన్ మెడిసిన్ ప్లస్ ఆహారము కలిపి తీసుకునేదే మెడిసినల్ ప్లాంట్స్ ద్వారాగా మనకి లాభం అన్నమాట. అయితే నేను మొన్న హార్వెస్ట్లో చూపించాను మీకు ఆల్ స్పైసెస్, లెమన్ గ్రాస్ అవన్నీ టీలో వేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు, ఆల్ స్పైస్ బిర్యానీలో వేసుకోవచ్చు, అవన్నీ కూడాను అదొక మెడిసినల్ ప్లాంట్స్ అవి కూడాను. అలాగే ఈ రోజు కూడా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్, అలాగే నేను రోజుకు ఒక రెండు వీడియో వీడియోకి ఒక రెండు మెడిసినల్ ప్లాంట్స్ చూపించాలనుకుంటున్నాను. వాటి గురించి అయితే ఈరోజు చక్కగా మనం చూద్దాం, మాట్లాడుకుందాం, తెలుసుకుందాం, హార్వెస్ట్లు చేస్తూ మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇక మనకేంటంటే నాకు మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయండి. ఏంటంటే మీరు ప్లాంట్స్ గురించి అన్ని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు, మాకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. అలాగే సీడ్స్ కావాలి అనేసి చాలా మంది పెడుతున్నారు. సీడ్స్ అంటే మా జిల్లాలో వాళ్ళు అనుకోండి, మన ప్రతి నెల విడిచి నెల రెండు నెలలకు ఒకసారి మనం గార్డెన్ మీట్ పెట్టుకుంటున్నాం. అందులో మనం చక్కగా మనం షేరింగ్ చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే నేను మిగతా వాళ్ళకి వేరే ఊర్లో వాళ్ళకి పంపించాలి అంటే మాకు ఊర్లో పోస్ట్ ఆఫీస్లో సీడ్స్ పంపించే అవకాశం అస్సలు లేదండి. నేను విజయనగరం టౌన్లోకి వెళ్ళి పంపించాలి, ఆటో నాకు బండి కూడా రాదు, ఆటో వేసుకొని వెళ్ళాలి, వెళ్ళి అక్కడ నేను పోస్ట్ చేసి రావాలి. అలా అలా ఎప్పుడెప్పుడు ఎవరో అడిగితే వాళ్ళందరికీ నేను వెళ్ళలేకపోతున్నాను. అందుకు మీరు మాత్రం నన్ను చాలా చాలా క్షమించాలి. డైలీ సీడ్స్ కోసం చాలా మంది సీడ్స్ కావాలని పెడుతున్నారు, కానీ వేరే వేరే రాష్ట్రం వాళ్ళు ఎక్కడెక్కడ ఏదేదో చాలా దూరం ఊర్లు వాళ్ళు పెడుతున్నారు. పోస్ట్ అయితే నేను చేయలేకపోతున్నాను, అది నాకు అవకాశం లేకపోవడం వల్ల చేయలేకపోతున్నాను. విత్తనాలు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి నా దగ్గర. నేను ఎక్కడ ఎవరు గార్డెన్ విజిట్కి వెళ్ళినా కూడా విత్తనాలు ఇవ్వకుండా నేను రానండి. నీ ఆ వీడియో మీరు గార్డెన్ విజిట్స్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ ఉంటారు. నేను కంపల్సరీగా వాళ్ళకి విత్తనాలు ఇచ్చి మొక్కలు ఇచ్చి నేను వస్తుంటాను. అలా గార్డెన్ మీట్స్లో కూడా నేను మొత్తం నా దగ్గర ఉన్నవన్నీ కూడా స్ప్రెడ్ చేస్తాను. నాకు కూడా విత్తనాలు పంపిస్తూ ఉంటారు, అవి కూడా చాలా జాగ్రత్తగా సేవ్ చేసి ఫ్రెండ్స్ అందరికి ఇస్తాను. ఎందుకంటే ఎక్కువ నిలవ ఉండిపోయినా కూడా పనికిరావు కదండి. అదేదో మనం కూర చేసుకునేవి కాదు, మరి మనకు దాచుకొని వాడుకుందాం అంటే నిలవ ఉండేవి కూడా కాదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే మంచి క్రాప్ వస్తుంది. అందులోనే మనకి ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉన్నారు, గార్డెనింగ్ ఫ్రెండ్స్ మనకి నూట యాభై వరకు ఉన్నారు విజయనగరంలో. నూట యాభై గార్డెన్స్ మన గ్రూప్లో ఉన్నాయి. వాటికి మనందరం కూడా షేర్ చేసుకుంటున్నాం అందరం కలిసి, వాళ్ళ దగ్గర ఉన్నాయి నాకు, నా దగ్గర ఉన్నాయి వాళ్ళకి అలా షేర్ చేసుకుంటున్నాం క్రమంలో నా సీడ్స్ సరిపోతున్నాయి కాబట్టి పంపించలేకపోతున్నాను. అందుకు మీరు అందరూ నన్ను క్షమించాలి. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మెడిసినల్ ప్లాంట్స్ ఏంటి, ఈ రోజు నా రెసిపీస్ ఏంటి, అవన్నీ మాట్లాడుకుంటూ సరదా సరదాగా ఈరోజు గార్డెనింగ్ <laughs> వీడియో కంప్లీట్ చేసేద్దాం. ఓకే అండి, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది చూసారా, ఇది ఏం ద్రావణం చేశాను, చౌహాన్కి మెథడ్లోనే అరటిపండు ద్రావణం అండి. ఇదిగోండి, ఇది చాలా డబ్బా ఫుల్గా చేసుకున్నాను, వాడేశాను. అది నేను వీడియో తీయడం అవ్వలేదు నాకు. అయితే ఈరోజు నేను ఈ ద్రావణం మొక్కలకి ఇవ్వబోతున్నాను. ఇది ఎలా చేసుకున్నానంటే అరటిపళ్ళు అండి. అరటిపళ్ళు బాగా మాగిపోయిన ఇంట్లో పాడైపోయిన ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు.
అలా మాగిపోయిన అరటిపండు ఎంత వెయిట్ ఉంటుందో ఒక అర కేజీ కేజీ అనిపిస్తుంది కదా మనకి. అవి అది ఎంత అయితే అంత మొత్తం అరటిపళ్ళు అన్ని పిసికేసి ఇందులో వేసేసి బెల్లం కూడా వేసి మొత్తం పిసికి పెట్టానండి. క్వాంటిటీ ఎంత అరటిపళ్ళు వెయిట్ ఉంటే అంతే బెల్లం వెయ్యాలి. కొంచెం ఇటుకైనా ఏం పర్వాలేదండి, కొంచెం తగ్గినా కూడా పర్వాలేదు. ఇది నేను చేసి దగ్గర రెండు నెలలు అయిపోతుందండి. పదిహేను రోజుల తర్వాత నుంచి దీన్ని వాడుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ తొక్కలతో కలిపి నేను నేను మొత్తం తయారు చేసేసాను దీన్ని. అరటి పండుతో కూడా చేసుకుంటారు కానీ తొక్క కూడా మంచిదే కదా, ఇంక తొక్క సపరేట్ చేయడం ఎందుకనేసి నేను చేసేసాను దీన్ని. ఇదిగోండి ఇది పదిహేను పెట్టి మనం ఇలాగా డబ్బాకి ఎత్తి పెట్టేసుకుంటే అరటిపండు బెల్లం కలిపి పిసికిలా పెట్టుకుంటే మంచి లిక్విడ్ అండి. ఇప్పుడు నాకు రెండు నెలలు అవుతుంది, ఎక్కడ స్మెల్ కానీ బూజు కానీ ఏమీ రాలేదు, చక్కగా చాలా బాగుంది. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలకి ఇది ఇచ్చుకుంటాను. ఈరోజు నేను ఇది ద్రావణం ఇవ్వబోతున్నాను, చూద్దాం ఇది ఎలా ఇవ్వాలో. ఇదిగోండి ఈ ద్రావణాన్ని ఇప్పుడు నేను నీటిలో కలపడం చూపిస్తాను. నేను ఈ డ్రమ్ము నీళ్ళు తీసుకున్నాను. ఈ డ్రమ్ము నీళ్ళకి ఇప్పుడు కలుపుతాను అనమాట. ఎంత వేస్తున్నాను అనేది చూద్దరు కానీ. ఇదిగోండి ఈ డ్రమ్ము నీళ్ళు ఇవి. ఇందులో ఇందులో కొంచెం బియ్యం కడుగు కూడా వేసేసాను ఉంది కదా అని. ఇలా ఈ నీళ్ళలో కూడా కలపొచ్చండి, పర్వాలేదు. ఫ్రెష్ వాటర్ తీసుకోవాలని ఏం లేదు. ఇది ఫ్రెష్ వాటరే పట్టాను డ్రమ్ముకు నేను. పడితే కొంచెం బియ్యం కడుగు నీళ్ళు ఉన్నాయని ఇందులో వేసాను నిన్న. సర్లే ఇంకా సరిపోదు కదా ఎలాగో లిక్విడ్ మొక్కలకి ఇవ్వడానికి ఇది ఉంది కదా అనేసి ఈరోజు నేను ఇది ఇస్తున్నాను. ఇది ఒక యాభై లీటర్ల వరకు ఉంటుంది వాటరు. దానిలో నేను రెండు చేరలు వేస్తున్నాను ఇలా చేత్తో. మరి ఇంత క్వాంటిటీ ప్రకారం వెయ్యాలని అయితే ఏం లేదు, ఇంత తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పలుచగా నేను కొంచెం వాటరింగ్ ఇచ్చేస్తాను అనమాట. ఇంతే చూసారా, ఇలాగ ఇప్పుడు ఈ డబ్బా అంతా కూడా నాలుగు డ్రమ్ములకు వాడాను, ఇంకో డ్రమ్ము కూడా నాకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా ఈ విధంగా కలిపేసి ఇచ్చేయడమే. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసి వాటరింగ్ లాగా కొద్ది కొద్దిగా ఇది వాటరింగ్ మనం ఇలాంటి లిక్విడ్స్ ఏవి ఇచ్చినా కూడా ముందు రోజు కొంచెం మనం వాటరింగ్ ఇచ్చేయాలండి మొక్కలకి. ప్లైన్ వాటర్ వాటరింగ్ ఇచ్చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా లిక్విడ్ ఇచ్చినా కూడా అలా ఇవ్వాలి. మనకి మరి డ్రై అయిపోయి గట్టిగా అయిపోయిన సాయిల్ మీద అయితే సరిగా తీసుకోదు, మొక్కలు కూడా ఇబ్బంది పడతాయి. అందుకు మనం ఏం చేయాలంటే నేను ఫస్ట్ రోజు చక్కగా వాటరింగ్ ఇచ్చేసాను, సాయిల్ మెత్తబడి రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చెట్టు చుట్టూరు వేస్తాను. చెట్టు మొదటిని ఎప్పుడు కూడా లిక్విడ్స్ వేయకూడదు, లిక్విడ్ కాదు ఏది వేయకూడదు, ఏ ఫర్టిలైజర్ కూడా వేయకూడదు. చెట్టు మొదటిన కొంచెం మట్టిలాగా ఎత్తుగా ఉంచుకోవాలి. చుట్టూరు ఏది ఏదైనా మొక్క చుట్టూరు ఇలా వేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు బాగా అబ్జర్వ్ చేసుకుంటూ మొక్క చుట్టూ ఎందుకు వేయాలంటే వేరు వ్యవస్థ ఇలా వ్యాపిస్తూ ఇలా ఉంటాయి కదా, ఆ వేరు చివ కొసర్ల నుంచి అది ఆహారం తీసుకుంటుంది అనమాట. మనం అక్కడ పోస్తేనే రిజల్ట్ ఉంటుంది, చెట్టు మొదటిని పోసేది అంత రిజల్ట్ ఉండదు. అందుకు చెట్టు మొదటికి వెళ్తుంది ఆ మాత్రం పర్వాలేదు, కానీ కంపల్సరీగా చుట్టూ మాత్రం వెయ్యాలన్నమాట. అందుకు నేను ఇప్పుడు ఇది వాటరింగ్ ఇచ్చేస్తాను. అసలు ఇది ఎందుకు ఇవ్వాలి, అసలు అరటిపండు ద్రావణం వల్ల చాలా చాలా ఉపయోగాలండి. ఇప్పుడు నాకు అంతా మొక్కలు కొత్తవి కొన్ని పెట్టుకున్నాను, అది చక్కగా ఒక ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ టైంలో ఉన్నాయన్నమాట. ఆ ఫ్లవరింగ్ టైంలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలనేసి అంటే ఇది ఇస్తే మరింత చక్కగా వస్తాయన్నమాట పువ్వులు. ఇది పూల మొక్కలకి ఇవ్వచ్చు, ఆ కూరగాయలకి ఇవ్వచ్చు, పళ్ళ మొక్కలకి ఇవ్వచ్చు, అన్నిటికి ఇవ్వచ్చు. ఒక ఆకుకూరలకి క్రోటన్స్కి ఇవ్వక్కర్లేదండి, ఎందుకంటే దాని ఫ్లవరింగ్ ఉండదు కదా, అందుకు వాటికి అక్కర్లేదు. ఇవి ఈ మిగతా వీటన్నిటికీ ఇచ్చుకుంటే చాలా బాగా మంచిగా బ్లూమ్ అయ్యి ఆ పువ్వులన్నీ కాయలుగా మారి మంచిగా మనకి బలం చేకూరుద్దండి మొక్కలకి. అందుకు నేను దీన్ని ఇప్పుడు అరటిపండు ద్రావణాన్ని నేను మొక్కలకి ఇస్తున్నాను ఈరోజు. దీనివల్ల నాకు చాలా మంచి రిజల్ట్, నేను చాలాసార్లు ఇచ్చాను ఇది, నేను చాలా మంచి రిజల్ట్ అనమాట. అందుకు నేను ఇప్పుడు ఇది ఇవ్వబోతున్నాను. ఓకేనా, ఇంకెందుకు ఆలస్యం, శుభ్రంగా కలిపేద్దాం. కలిపేసి మొక్కలకి కొద్ది కొద్దిగా ఇవ్వడం కూడా ఏ విధంగా చూ నాలుగు మొక్కలకి వేసి చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదిగో ఈ విధంగా ఉంటుందండి. కలిపాను, ఒకసారి ఇలా చూపించండి. ఇదిగో ఈ మాత్రం కలర్ వస్తుంది అనమాట. చిక్కగా ఎప్పుడు మన లిక్విడ్స్ ఎప్పుడు కూడా పల్చగానే ఇవ్వాలి, చిక్కగా ఇవ్వకూడదండి. ఇప్పుడు మనం ప్రతి టెన్ డేస్కి ఒకసారి ఇస్తాం కాబట్టి ఒకసారి ఒకసారి ఇచ్చిన ద్రావణం ఒకసారి ఇవ్వకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే. మొన్న మీరు చూసారు కడుగు ద్రావణం ఇచ్చాను, బియ్యం కడుగుల ద్రావణం, ఇప్పుడు అరటిపండు ద్రావణం, ఆ ముందుసారి జీవామృతం ఇచ్చాను. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలకు కూడా హ్యాపీగా ఆనందంగా స్వీకరిస్తాయి. ఇదిగోండి ఈ టబ్బులో, ఇది నిమ్మ మొక్క టబ్బు, చక్క పండుగ వచ్చింది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది తక్కువ క్రాప్ వచ్చింది అనిపిస్తుంది. ఇప్పుడు దీనికి నేను అరటిపండు ద్రావణం ఇవ్వడం వల్ల మీకు రిజల్ట్ చూపిస్తాను నేను. అయితే ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇది చక్కగా ఈ పళ్ళు కోసేసి చెట్టు అంతా ప్రూనింగ్ చేసి లిక్విడ్ ఇచ్చేస్తే చాలా బాగా వస్తుంది. అయితే ఇంక ఇందులో దీని బలం తగ్గడానికి మరో కారణం కూడా ఉందండి. ఈ మొక్కలో ఏంటంటే వామాకు చిన్న కొమ్మపడి బతికేసింది. మనకేంటి ఏదైనా మొక్కలు పచ్చగా కనిపిస్తే తీబుద్ది కాదు కదా, అలా ఉంచేసరికి ఇది పెద్దది పెరిగిపోయింది. చూసారా, ఇది పెద్దది పెరిగిపోయింది. ఇప్పుడు వేరే దానికి నేను పెట్టాలి. ఇప్పుడు ఇది ఇది కోసేస్తున్నాను నేను ఈ వామాకు, ఎందుకంటే ఇప్పుడు నేను ఈరోజు రసం చేయబోతున్నాను. ఈరోజు నా రెసిపీ ఏంటంటే వామాకు రసము. నేను వంకాయలు కట్ చేశాను కదా, అందులోని రాజుల చిక్కుడు మీరు చూసారు మొన్న, ఆ పిక్కలు వేసి కూర చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇంత ఆకేస్తాను అనమాట నేను. నేను ఇప్పుడు ఇంత ఆకేసి ఈ ఆకంతా కూడా రసం మరుగుతున్నప్పుడు వేస్తానండి. మరుగుతున్నప్పుడు వేసేస్తే చక్కగాను అది మరిగిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ కూడా వేయొచ్చండి, ఇంకా అలా తక్కువ వేయాలని ఏం లేదు, ఇంకొంచెం వేద్దాం. ఎంత మంచిదండి, జీర్ణశయని బాగా క్లీన్ చేస్తుందండి. అసలు దీని నామ నా మనకి స్మెల్ని బట్టి వామాకు అనేస్తారు కానీ ఇది కర్పూరవల్లి అండి దీని పేరు. వజ్రవల్లి, కర్పూరవల్లి, కర్పూరవల్లి, కర్పూరవల్లి దీని పేరు. ఇది నేను సగ్గు ఇప్పుడు మరుగుతున్న రసంలో వేసేసి మరిగిన తర్వాత ఆ ఆకులను తీసి పక్కన పడేసి అప్పుడు పోపేసుకుంటానండి రసము. ఇప్పుడు నేను రసంలో కానీ కట్ చేశాను. ఎగ్జాంపుల్ రెండు మొక్కలకి ఇలా లిక్విడ్ ఇచ్చి చూద్దామండి, చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మొన్న తోటకూర చాలా ఎక్కువగా ఉండేదండి, తీసాను కదా, ఈ మొక్కకి ఇబ్బంది అవుద్ది, అడుగు మామిడి మొక్కకి ఇబ్బంది అవుద్ది అని తీసాను కదా. మళ్ళీ చిన్న చిన్న ఉండిపోయినాయి కదా ఆ రోజు. ఇప్పుడు ఇవి కూడా తీసిద్దామండి, కొమ్మలతో కొయ్యొద్దు, మొత్తం వేర్లతో కలిపి తీసేద్దాం, ఎందుకంటే చెట్టుకు బలం తగ్గిపోతుంది, చెట్టు పెరుగుతుంది, క్రాప్తో ఉంది, తీసేయాలి. ఇప్పుడు ఇలాంటివి ఏమి ఉంచకూడదు, ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. చక్కగా పప్పులోకి తోటకూర కూడా రెడీ అయిపోయింది. అలాగే తెలుసు కదా మీకు గంగవాయిలు, దీన్ని కూడా జాగ్రత్తగా తీసేద్దాం.
ఆకుకూరలు రెండు మూడు రకాలు కలిపి కూడా ఒక పప్పులో వేసుకోవచ్చండి. ఏదో ఒక రకం వేసుకోవాలి, రెండు మూడు కలపచ్చా కలపకూడదు అని చాలా మంది డౌట్ ఉంటుంది. చక్కగా కలిపి వాడుకోవచ్చండి. ఇదిగోండి, మొక్కకి ఎప్పుడు కూడా ఇది మొదలను ఎప్పుడు మనం వేయకూడదండి. మొదటికి ఎప్పుడు ఇలా మట్టిలా ఎత్తుగా ఉండాలి. మట్టి ఎప్పుడు కూడా ఇలా ఎత్తుగా ఉండాలి. సాయిల్ ఎప్పుడు కూడా ఇలా గుల్లగా ఉండాలి. ఇలా తీసేస్తే ఇదిగోండి చేత్తో వచ్చేస్తుంది చూసారా. ఇలా గుల్లగా ఉండాలంటే మన సాయిల్ మిక్స్లోని చేసుకున్న దాన్ని బట్టి మనం చూపించాను సాయిల్ మిక్స్ వీడియో. మనకేంటంటే ఎక్కువ సంవత్సరాలు చేసిన సాయిల్ కాబట్టి దీనికి ఎక్కువ ఫర్టిలైజర్స్ కలపకపోయినా తక్కువ కలిపినా కూడా మన ఇంట్లో ఏది ఉంటే అది కలిపి మనం టబ్బులకి నింపొచ్చండి. అన్ని కోకోపీటు అన్నీ రెడీగా ఉండాలనేది లేదు. కొత్త మట్టికి అయితే అన్నీ కంపల్సరీగా ఉండాలి. పాత మట్టి కాబట్టి నాకు ఇంట్లో ఏ ఉంటే ఫర్టిలైజరు ఎరువులు అవి ఏ ఉంటే కలిపేసి నేను చేస్తాను కదా, అది ప్రీవియస్ వీడియోలో చూడండి మీరు. ఇదిగోండి, ఎప్పుడు కూడా ఇలా చివరికి ఇలా వేయాలి. ఇలా మచ్చ మాయిశ్చర్ ఉండాలి సాయిల్. ఇలా వేస్తుంటే చక్కగా వాటికి బాగుంటుంది అనమాట. ఇలా వెయ్యాలండి ఎప్పుడు కూడా మనం. అలాగే ఇక్కడ ఒక మొక్క ఉంది, చిన్న మొక్కలు ఉన్నాయని ఉంచేసాను, అది కూడా ఈరోజు పెరిగిపోయినాయి. ఇవి కూడా ఉంచొద్దండి మనం. ఉంచితే మనకి ఇది పళ్ళ మొక్క, అసలే పళ్ళ మొక్కకి బలం ఎక్కువ ఉండాలి. ఇలాగ అసలు ఇందులో ఏమి చిన్న గడ్డి పోచ కూడా లేకుండా చూసుకుంటూ లిక్విడ్స్ ఇస్తుంటే మనం కుండీల్లోనే పళ్ళు కూడా కాయించవచ్చండి. కాబట్టి దీన్ని నేను ఇవన్నీ తీసేస్తున్నాను. తీసేస్తే సాయిల్ చూసారు ఇందులో కూడా ఎలా ఉందో, ఇలా ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు చిన్న గడ్డి పోచలు కూడా లేకుండా తీసి పడేయండి. గార్డెన్ చిట్కాలంటే ఇదేనండి, ఇంకేం లేదు. చక్కగా హ్యాపీగా ఎప్పటికప్పుడు ఈ చుట్టూ గొప్ప తవ్వడం కూడా మంచిదన్నమాట. ఇలా కొంచెం మట్టి ఎగేస్తూ ఉండండి. లిక్విడ్ ఈ విధంగా ఇవ్వడమే, ఈ విధంగా చుట్టూరు ఇవ్వాలి మొదట కాకుండాను. ఓకే అండి, అంతే. చూసారా, రెండు కుండీల కలిపి ఇంకా బోల్డు తోటకూర వచ్చింది. ఇంక ఇంతేనండి. ఇంక చుట్టూరు అన్ని మొక్కలకి కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ, ఆల్రెడీ మనం వాటరింగ్ చేస్తాం కాబట్టి మరి ఇంక ఎక్కువ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ సరిపోతుంది. వేస్ట్లోనే బెస్ట్ అండి మనదంతా కూడాను. అసలు ఎక్కువగా మనం ఖర్చు ఖర్చు పెట్టక్కర్లేదు గార్డెన్స్కి. ఫస్ట్ స్టార్టింగే కొంచెం ఖర్చు పెట్టాలి అన్నీ అన్ని సమకూర్చుకోవడానికి. తర్వాత ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తో చక్కగా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఆరెంజ్ మొక్క, దీనికి ఇలా స్ప్రే లాగా కూడా వేయొచ్చండి. వీటికి ఆకులు కూడా ఇవ్వచ్చు ఈ లిక్విడ్ని. ఇక్కడ వంగ మొక్క ఉంది కదా, దీనికి కూడా ఇలాగ వేసిద్ది వంగ మొక్క, తిప్పతీగ. ఇక్కడ కరివేపాకు కదా, దీనికి ఆకుకూర, దీనికి అక్కర్లేదు. ఇక్కడ చూసారు కదా ఇలాగా వంగ ఉంది ఇక్కడ కూడా. నిన్నే హార్వెస్ట్ చేస్తాను కదా తెల్ల వంకాయ, చిన్న మొక్కలు ఉన్నాయి కదా, వాటికి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుద్ది ఇప్పుడు లిక్విడ్ వలన. చాలా ఉపయోగాలండి లిక్విడ్ వలన. ఫ్రెండ్స్ ఇదిగో అండి, ఇక్కడ ఇది గుర్తుపట్టే ఉంటారు మీరు అందరూ, చాలా మంది పెంచుతున్నారు కదా ఇది. దీని పేరు ఎర్ర పొన్నగంటి అండి, ఇది రెడ్ పొన్నగంటి. ఇదిగోండి, ఇది గ్రీన్ పొన్నగంటి పక్కనే ఉంది చూసారు. ఇది గ్రీన్ పొన్నగంటి, నేను అంతా హార్వెస్ట్ చేశాను కదా అది. ఇది గ్రీన్ పొన్నగంటి, ఇది రెడ్ పొన్నగంటి అండి. ఇది కొమ్మతో ఒక ఫ్రెండ్ ఇచ్చారు, అనురాధ గారిని ఒక ఫ్రెండ్ ఇచ్చారు. ఇది నేను చిన్న కొమ్మ పెట్టాను, బాగా వచ్చింది. ఇప్పుడు చక్కగా నేను పొన్న రెడ్ పొన్నగంటి ప్లస్ ఉల్లికాళ్ళు, నేను ఉల్లిపాయలు బదులుగా దీన్ని వాడుకుంటానని నేను చెప్పాను కదా. చిన్న చిన్న ఆనియన్స్ తెచ్చి ఇలా పెట్టుకునేసరికి నాకు ఇలాగ వచ్చింది. సాంబార్ పాయలు అంటే కదా, చిన్న చిన్న దేశవాళీ పాయలు అవి పెట్టుకున్నాను అనమాట. ఆ సీడ్ దొరకడమే మనకు అద్భుతం. ఎక్కడ మార్కెట్లో దొరికినా కూడా తీసుకురండి, తీసుకొచ్చి చక్కగా పెట్టండి. అది ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఆల్రెడీ పెట్టేశాను, మీకు వీడియో పెట్టడం మర్చిపోయాను, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఆల్రెడీ పెట్టేశాను నేను ఇక్కడ. ఇదిగోండి, అన్ని ఉల్లిపాయలే. అంటే ఇదిగోండి ఈ సైజులో ఉంటాయి కదండి చిన్న దేశవాళీ పాయలండి ఇవి. ఇలాంటివి ఇలా పెట్టేయడమే తీసుకొచ్చి ఇలా పెట్టేస్తే మన చక్కగా స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి అనమాట. ఈ చక్క ఫ్లవరింగ్ కూడా వచ్చింది చూసారా? నాకైతే ఎంత అందంగా ఉన్నాయి అసలు ఈ పువ్వులు. ఇది కాళ్ళు కొయ్యబుద్ధి కావట్లేదు, పువ్వులు రోజు చూసి మురిసిపోతూ ఉంటాను అనమాట. నేను అందుకే అది కొయ్యబుద్ధి కాక రెండు అలా ఉంచేసి మిగతా స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకుంటూ కర్రీలో వేసుకుంటున్నాను ఉల్లిపాయల బదులుగా. ఉల్లిపాయలు కూడా బయట పంట మన కెమికలే కదా, కానీ తప్పదు కొనుక్కోవాలి. అప్పుడప్పుడు మనం ఇలా దొరికినప్పుడు ఇలా పెట్టుకోవడం వల్ల ఉల్లిపాయలు కొనే పని కూడా ఉండదు మనకి. ఇదిగోండి టబ్బుల్లో ఇలాగా మొక్కలకి వేసుకుంటాం కదా, ఈ టబ్బుల పక్కన మట్టి ప్లేస్ని ఈ విధంగా మనం వినియోగించుకోవచ్చు. నాకు టబ్బులు అన్నింటిలో కూడా అలాగే ఉంటుంది చూడండి, అలాగే మంచిది కూడాను. దీనివల్ల ఇప్పుడు ఇది టమాటో మొక్క కాయలు కాసే పళ్ళు కాయాల్సిన మొక్క కదా, దీనికి ఇలాంటివి పెట్టవచ్చు. ఇంకో పళ్ళ మొక్క పెట్టకూడదు, కానీ ఇలా ఆకులే కాబట్టి మనం తీసుకుండేది పెట్టవచ్చు. దీనివల్ల సాయిల్లో కూడా మంచిదండి, వీటికి కూడా తెగులు రాకుండా ఉంటుంది ఇలా పెట్టుకోవడం వల్ల, ఉల్లిపాయలు పెట్టడం వలన. ఓకే అండి, ఇప్పుడు మనం ఉల్లికాయలు హార్వెస్ట్ చేసేద్దాం. ఈరోజు నేను చేయబోయే వంకాయ కర్రీకి వంకాయను రాజుల చిక్కుడు అన్నాను కదా, ఆ కర్రీలోకి నేను ఇది వేసి చేసేస్తాను కర్రీ. మాకు రోడ్డు ఒకటి దగ్గరండి, హారన్లు అలా ఉంటూ ఉంటాయి పక్క నుంచి. మీకు కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ అయితే ఏమనుకోకండి, తప్పదు మరి ఇంక ఇవన్నీ మనకి ఎన్ని వచ్చినా చాలండి. ఒక్కరోజైనా మనం బయట ఉల్లిపాయలు ఆపిన వాళ్ళం అవుతాం కదా హ్యాపీగాను. ఈ మాత్రం కొంచెం అలాగైతే అసలు కొంతమంది ఉల్లిపాయ ఉల్లిపాయలు లేని కూర కూడా తింటాం కదా మన కార్తీక మాసంలో, అలాగా అలా అనుకొని కూడా చేసుకుంటే మంచిదే, కానీ అది అలవాటు అయిపోయింది మన పూర్వం నుంచి ఉల్లిపాయలు వాడడం. ఈ విధంగా మీకు నాకు ఈరోజు కర్రీకి ఇవి సరిపోతాయి అనమాట. ఆనియన్ బదులు ఇది వాడుకుంటాను. అలాగే ఇప్పుడు రెడ్ పొన్నగంటి అన్నాను కదా, ఈ పొన్నగంటి ఒకసారి చూడండి ఇది ఎలా ఉందో. ఇది హార్వెస్ట్ చేయలేదు అనుకోండి ముదిరిపోతుంది, ముదిరిపోతే ఆకు కూడా మనకి ఉపయోగం పెద్దగా తగ్గి బాగుండదు, టేస్ట్ మారిపోద్ది, నెక్స్ట్ క్రాప్ కూడా తగ్గిపోద్ది అనమాట. అందుకు నేను ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసేస్తున్నాను.
ఇది నార్మల్ పొన్నగంటి, గ్రీన్ పొన్నగంటి, ఇది రెడ్ పొన్నగంటి. ఇది ఇంకో టబ్బులో కూడా పెట్టానండి. రెండు కొమ్మలు రెండు వేరు వేరు టబ్బుల్లో పెట్టేసరికి నాకు రెండు కూడా బతికేసిన అదృష్టం నాకు. అది కూడా ఎక్కడుందో చూపిస్తాను. ఈ టబ్బులో పెట్టానండి, ఈ టబ్బులో పెట్టాను కదా. ఇక్కడ చూడు అంత క్లమ్జీ అయిపోయింది. ఇది ఇది యాక్చువల్లీ పాలకూర టబ్ ఇది నాకు. అయితే చిన్న కొమ్మే కదా అని మధ్యలో తీసుకొచ్చి పెట్టేశాను, బతికిన తర్వాత మార్చుకుందామని. కానీ ఇక్కడ సెటిల్ అయిపోయింది. నేను కొంచెం ఎక్కువ రోజులు అవుతుంది, ఇది ఇలా ఇలా పండిపోతాయి ఆకులు కాబట్టి మనం ఎక్కువ రోజులు ఉంచొద్దండి. చక్కగా ఈ విధంగా మనం హార్వెస్ట్ చేసేది. ఫస్ట్ టైం నేను ఇది రెడ్ పొన్నగంటి హార్వెస్ట్ చేయడం. Thank you Anuradha గారు, thank you thank you very much. మీ వల్ల నేను ఎర్ర పొన్నగంటి పెంచగలిగాను, నేను యూజ్ చేసుకోగలుగుతున్నాను. ఇదిగోండి ఎంత వచ్చింది రెడ్ పొన్నగంటి, చాలండి చక్కగాను. ఇది టమాటో వేసి కర్రీ కూడా చేసుకోవచ్చు, టమాటో వేసి కర్రీ కూడా చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు చక్కగాను. అలాగే ఈ పక్కనేంటి అనుకుంటున్నారా, సోయ కూర అండి ఇది. ఇది సోయ కూర. సోయ కూర మొన్న అంతా ఇలా కట్ చేసి ఉంచాను కదా, హార్వెస్ట్ చేశాను కదా, చూసారు మీరు ఒక రోజు అది ఒక వీడియోలో కట్ చేశాను, మళ్ళీ వచ్చిందండి ఇది చక్కగాను. ఇది పాలకూర తగ్గింది, ఇప్పుడు ఇది వచ్చింది మనకంతే. ఇప్పుడు మనం మిగతా పెట్టినప్పుడు ఏమవుతుందంటే దీని బలం ఎక్కువ అనుకుంటే దాని బలం తక్కువ అనుకుంటే తగ్గిపోతుంది, ఇవి పెరుగుతాయి. లేదు దీని బలం తక్కువ దాని బలం అవి పెరుగుతాయి. ఇలాగ మల్టీ క్రాప్ అనమాట ఇదంతాను. ఆకుకూరలు మాత్రం ఇలాగ రెండు పెట్టుకోవచ్చు, పర్వాలేదండి. లేదు అనేసి అంటే ఇది యాభై రూపాయల టబ్బే కాబట్టి రెండు టబ్బులు వేరు వేరు పెట్టి ఇంకా మంచిగా వస్తుంది. మనం నిన్న హార్వెస్ట్ చూసారు, పాలకూర ఎంత ఎంత ఆకులతో వచ్చింది కదా, ఎంత హ్యాపీగా అనిపించింది. వంగ మొక్కలు మొదటిని పెట్టాను. అది ఇదండి. నేను అసలు నేనైతే నా సాయిల్ లూజ్ ఉండడం వలన ఎక్కువ గొప్ప కూడా తవ్వనండి. చుట్టూ మనం కదిలిస్తాం కదా, అది కూడా నేను ఎక్కువ తవ్వను, ఎందుకంటే సాయిల్ లూజ్ ఉంది, ఎక్కువసార్లు తవ్వక్కరే లేదు. మనం లిక్విడ్స్ ఇస్తూ ఇలాగ అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ కూడా కొన్ని పెట్టాను కదండి ఉల్లికాళ్ళు, కొంచెం అనుకున్నాం కానీ అలా గార్డెన్ అంతా తిరిగి కోసేసరికి చాలా ఎక్కువ అయిపోతాయి మనకి, తక్కువ ఏమీ కాదు. చక్కగాను ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కొంచెం ఉల్లిపాయలు పెట్టేసుకోండి. ఆ ఉల్లికాయలు మన ఆర్గానిక్ ఆహారం కాబట్టి దీన్నే మన కూరల్లోకి వాడుకుందాం. లేనప్పుడు ఎలాగో మార్కెట్కి తెచ్చుకుంటాం, అవకాశం ఉన్నంత వరకు. సమ్మర్ వస్తే తగ్గిపోతుంది అనుకుంటున్నాను నేను, అప్పుడు ఎలాగో బయటలో కొనుక్కోవాలి కదా. ఒక నాలుగు రోజులు ఎంజాయ్ చేద్దాం ఆర్గానిక్ ఫుడ్ని, ఓకేనా? ఇది ఇలా చుట్టూరును. ఇది మాచపత్రి అండి. ఇది నేను దేవుడికి పెట్టడానికి దేవుడు పెట్టడానికిను ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. ఈ మాచపత్రి గురించి కూడా చెప్పాలి. ఇది మాచపత్రి ఆకు నేనైతే చాలా వీడియోలో చూస్తే ఎలా ఉందంటే ఇది తల మీద పెట్టుకునే మొక్క అనేసి, వెనక్ ఇది తల మీద పెట్టుకునే మొక్క అనేసి చెప్పారనమాట. తల మీద పెట్టుకోవడం అంటే తలలో పెట్టుకోవాలి అనేసి, అంటే అంత మంచి తలలో పెట్టుకుంటే. పూర్వం మా చిన్నప్పుడు అయితేనండి దేవుడు పువ్వులు కట్టేటప్పుడు మాలల్లో దేవుడి పూలు మాల, బంతి పూలు అవి మాల కడతారు కదా దేవుడికి, దానిలో కంపల్సరీగా ఈ మాచపత్రి ఆకు ఉండేదండి. అలా పూలమాలకి ఇప్పటికీ కూడా పూలమాలలోని మాచపత్రి ఆకేసే కడతారు. చాలా మంచిదండి మెడిసినల్ ప్లాంట్. ఇది చిన్న కొమ్మ రోజు కూడా ఇలా తీసి ఇలా తల్లో పెట్టుకున్నా కూడా చిన్న కొమ్మ మంచిదే అనమాట. మన తల్లో ఉన్న వేడిని అట్టు తీస్తుంది. మెడిసినల్ ప్లాంట్ తల్లో పెట్టుకోవాల్సిన మెడిసినల్ ప్లాంట్ అనమాట ఇది. ఇది ఒకటి మీకు వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను, అనుకోకుండా <laughs> ఇది కూడా చెప్పేసాను. రోజు అనుకుంటాను ఫ్రెండ్స్ ఇవి చెప్పాలి అవి చెప్పాలి అనేసి, కానీ మర్చిపోతుంటాం. ఇది సేమ్ చామంతి లాగే ఉంటుంది. మీకు ఆ డిఫరెన్స్ కూడా చూపిస్తాను, రండి రండి. ఇది చూడండి, ఇక్కడ చామంతి మొక్క ఉంది. ఈ పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది చామంతి, ఇది మాచపత్రి. దీని రెండింటికి డిఫరెన్స్ చాలా మందికి చామంతి అనేసి అనుకుంటారు, కానీ ఇదిగో చామంతి ఇలా గ్రీన్ గా ఉండి ఇటువైపు వైట్ గా ఉంటుంది. ఇది మాచపత్రి అని తెలిసిపోతుంది క్లియర్ గా. ఇది చామంతి, ఇక్కడ గ్రీన్ గా ఉండి ఇదే సేమ్ గ్రీన్ తో ఇటు వెనక్కి కూడా గ్రీన్ గానే ఉంది, చూసారా? ఇది చా రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వైట్ గా ఉంటుంది, ఇది గ్రీన్ గా ఉంటుంది అనమాట. ఇదే తేడా. పైకి రెండు గ్రీన్ గానే ఉంటుంది, కానీ తిరగేసినప్పుడు ఇది వైట్ షేడ్ వస్తుంది, ఇది గ్రీన్ షేడ్ వస్తుంది. ఈ రెండు ఈ రెండింటికి తేడా అయితే మాత్రం ఇదండి. ఓకేనా? వీలైతే ఇది కొమ్మతో కూడా పెట్టేసుకోవచ్చు, వేరుతో కూడా పెట్టుకోవచ్చు. చిన్న అంటు మొక్క పెట్టుకున్నా వచ్చేస్తుంది. కంపల్సరీగా ఒక కుండీలో వేసి మాత్రం పక్కన పెట్టుకోండి. మరో విషయం, వినాయక చవితిలో మొదటి పత్రి మాచపత్రి అండి. దీన్ని మెడిసినల్ ప్లాంట్గా చిన్నపిల్లలకి ఏదో చేస్తారు కూడా, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇది ఈ విధంగా కొంచెం మనం ఈ కుండీలో పెట్టుకుంటే గ్రీన్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. మెడిసినల్ ప్లాంట్ కూడా మనం యూస్ చేసుకోవడానికి పనికొస్తుంది. నేను రోజు ఒక కొమ్మ మాత్రం తల్ల పెట్టుకుంటాను నేను. అదండి మాచపత్రి గురించి అయితే. ఫ్రెండ్స్, మా గార్డెన్లో ఉన్న మరో మెడిసినల్ ప్లాంట్ ఇది మల్టీవిటమిన్ అండి. దీని ఏంటి, దీని లాభాలు ఉపయోగాలు, దీన్ని ఎలా వాడుకోవాలి ఏంటి అనేది కూడా దీని మీద ఒక వీడియో చేశాను నేను. ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే దీని డీటెయిల్స్ పూర్తిగా వస్తాయి. ఇప్పుడు నేను దీని నేను ఇంట్లో కరివేపాకు లాగా వాడుకుంటాను. నాకు ఇంట్లో కర్రీ ఇది అయిపోయింది, తాలింపులకి ఆకులు అయిపోయినాయి నాకు, రసం అన్నీ చేయాలి కదా, ఇది కూడా వేసి మరిగించి చేస్తాను. దీని మొక్క చూడ అసలు గుర్తుపట్టి మీ మీ గార్డెన్లో కానీ ఎక్కడైనా చూసుంటారేమో ఒకసారి. మొక్క ఇలా ఉందండి, ఆకులు ఇలా ఉంటాయి. నేను పెట్టుకుని ఇరవై లీటర్ల టబ్బులో పెట్టుకున్నాను, ఇరవై లీటర్ల బకెట్ అనమాట. ఇరవై లీటర్ల పెయింట్ బకెట్లో పెట్టుకున్నాను. దీనికి చాలండి, దీనికి మనం పళ్ళు అవేవి కట్ దీనికి కాయ ఓన్లీ ఆకులకే కాబట్టి ఎంత చిన్న కుండీలోనైనా కూడా చాలా బాగా బతికేస్తుందండి. ఈజీ గ్రోయింగ్. ఎలా బతికేస్తుంది అంటే చిన్న కొమ్మ అండి. ఇప్పుడు ఇది ఉంది, ఇంత పొడవుగా పెరిగిపోయింది కదా, దీన్ని ఎలా వదిలేస్తే పొడవు పెరిగిపోయి చెట్టు పాడైపోద్ది. నేను అందుకే అప్పుడప్పుడు ఏం చేస్తానంటే ఈ కొమ్మలన్నీ హార్వెస్ట్ చే ఇలాగా కట్ ప్రూనింగ్ చేసేస్తాను. చూసేప్పుడు ఈ కొమ్మ కోసాను, నాకు ఇది చాలు, చాలా రోజులు వస్తుంది నాకు కరివేపాకు బదులుగా. కరివేపాకు ఉంటుంది ఒక కొన్ని రోజులు, అది వాడుతుంది, అది అయిపోయిన తర్వాత దీన్ని వాడుకుంటాను తప్ప నేను బయట మార్కెట్లో కరివేపాకు కానీ ఏది కొనండి. లేనప్పుడు ఇది వేసుకుంటాను తాలింపుకి. మనకి ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్గా ఉంటుంది అనమాట చక్కగాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా నేను ఆకులు కట్ చేసేసుకొని ఈ స్టిక్కుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మొక్కలు మొదట ఎక్కడైనా పెట్టేస్తాను. పెట్టినప్పుడు జర్మినేషన్ స్టార్ట్ అయిపోయి దీనికి వేర్లు వచ్చేస్తాయి. ఇలాగ మల్టీ మనకి డైలీ గార్డెన్ విజిట్స్ ఉంటాయి కదా, గార్డెన్ గార్డెనర్స్ విజిట్కి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు మల్టీవిటమిన్ ఉందా అంటే లేదన్నప్పుడు వాళ్ళకి ఆ కొమ్మ ఇచ్చేస్తారు అనమాట. ఆ విధంగా మనకు అలాగా తర్వాత గ్రూప్కి కూడాను గ్రూప్కి మనకి గ్రూప్ మీట్స్ కూడా నేను పట్టుకెళ్ళి చక్కగా ఇచ్చేస్తూ ఉంటాను. ఇవి ఈ విధంగా మల్టీవిటమిన్ ప్లాంట్ మాత్రం మీరు ఎవరి దగ్గర ఫ్రెండ్స్ దగ్గర ఉన్నా కూడా చిన్న కొమ్మ సంపాదించండి, అది మట్టిలో పెట్టేయండి, ఈజీగా బతికేస్తుంది. దీనికి ఏ పోషకాలు ఇచ్చినా పని చాలా మొండి మొక్క. ఇది ఓన్లీ మనకు ఆకులే యూజ్ చేసుకుంటాం కాబట్టి లేత ఆకులు ఎప్పటికప్పుడు యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నేను ఈ రోజు నేను దీన్ని తాలింపులకు చక్కగా నేను దీన్ని వాడుకుంటాను. ఈ స్టిక్ని ఇక్కడ పెట్టేస్తాను, ఇంకొంతమందికి వెళ్ళిపోతుంది. అలా చాలా చాలా మంది విజయనగరంలో చాలా స్ప్రెడ్ అయింది. నాకైతే మాత్రం మా విజయనగరంలోని మల్టీవిటమిన్ చాలా మంది స్ప్రెడ్ అయింది అనమాట నా వలన. ఓకే అండి, ఇదంతా సరిగ్గా కనిపిస్తుందో లేదో ఓకేనా. దీని ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే మీరు దీన్ని పూర్తి డీటెయిల్స్ నేను అందులో పెట్టాను నేను. ఓకే అండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు నేను హార్వెస్ట్ చేసింది చూసారు కదా. చక్కగా ఉల్లికాళ్ళు, ఆర్గానిక్ ఉల్లికాళ్ళు మనం హ్యాపీగా ఈరోజు కర్రీకి నాకు చాలా ఎక్కువ వచ్చింది, చక్కగా హ్యాపీగా ఉంది. అలాగే రెడ్ పొన్నగంటి తోటకూర అక్కడ మొదటి నుండి తీసేసాం కదా. ఇది చూడండి, నేను మామూలుగా వేసింది కూడా తీసేద్దామని పనికి రాకుండా ఉంచేసింది కూడా ఎంత ఆకుకూర తయారైపోయిందో మనకి. చక్కగా హ్యాపీగా ఆకుకూరలకైతే కుప్ప కుప్పలుగా మనకి లోటు ఉండదండి. అలాగే ఇది ఒక మంచి మెడిసినల్ ప్లాంట్స్ గురించి ఈరోజు తెలుసుకున్నాం, మల్టీవిటమిన్, చక్క మాచపత్రి గురించి ఒకటి తెలుసుకున్నాం. ఇది అది వామాకు, అదే కర్పూరవల్లి, దీని గురించి కూడా తెలుసుకున్నాం. ఇది చక్క రసంలో వేస్తాను, ఇది అది కలిపి తాలింపులకు వాడుకుంటాను. చక్కగా ఇలాగా మనం రోజుకి ఒక రెండు మెడిసినల్ ప్లాంట్స్ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. మా గార్డెన్లో ఉన్నది మొన్న కూడా చూపించాను, లెమన్ గ్రాస్ ఒకటి, ఆల్ స్పైసెస్ ఒకటి, అది ఒక రెండు ప్లాంట్స్ ఆ రోజు నేను హార్వెస్ట్ చేసి మీకు చూపించడం జరిగింది. అలాగే ఈ రోజు ఒక రెండు ప్లాంట్స్ చూపించాను. ఇదిగోండి, ఈ మాత్రం స్టిక్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇది మట్టిలోని ఈ విధంగా దూర్చేస్తే, ఇప్పుడు ఎక్కడ మా మొక్కలు ఖాళీగా ఉంటాయి కదా, ఇలా మొక్క మట్టికి మట్టి ఉంటుంది, ఆ పక్కన ఇలా దూర్చేసామనుకోండి, ఇది కొన్ని రోజులకి ఆకులు బతికేస్తాయండి చక్కగాను. అలాగే చాలా కూడా వచ్చాయి నాకు, అవి ఎక్కడెక్కడ నేను పెట్టినవి కూడా చూపిస్తాను మీకు. ఆల్రెడీ ఇచ్చేసాను చాలా మందికి. ఇదిగోండి, ఇక్కడ యాభై రూపాయల టబ్బులో నేను ఈ తులసులు మెడిసిన్ మెడిసిన్గా వాడుకోవడానికి దా పెంచుతూ ఉంటాను. దానిలో ఇదిగోండి ఆ స్టిక్ ఇలా దోపేసరికి చక్కగా బతికేసినాయి. ఇవి ఎవరికైనా నేను గార్డెన్ విజిట్కి వచ్చినట్టు ఇచ్చేస్తాను, ఇంకా ఎక్కువ ఉండేవి పట్టుకెళ్ళిపోయారు అనమాట. అలాగా ఆ విధంగా మనం చక్కగా ఈజీ గ్రోయింగ్ చేసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇదండి, రోజుకు రెండు మెడిసినల్ ప్లాంట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్. చూసారు కదా ఇంతవరకు వీడియో. చక్కగా రోజు నేను బుట్టకు నాకు ఏమేం కావాలో అన్నీ కోసుకొని చక్కగా వెళ్ళిపోతున్నాను. ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. రైతు బజార్కి వెళ్ళాల్సిన బాధ లేదు, వాకింగ్ చేయాల్సిన బాధ లేదు, వాకింగ్ కూడా వెళ్ళాక ఇక్కడే మనకు మంచి ఎక్సర్సైజ్ అయిపోతూ ఉంటుంది. మొక్కలతో చెమటలు కారుతుంది అనమాట చాలా బాగాను. అదే కదా మంచి ఎక్సర్సైజ్, జిమ్కి వెళ్ళి కారబెట్టుకున్న చెమటలు ఇది మంచిదే కదా మనకి. నేచర్లో మొక్కలతో ప్రకృతితో కనెక్ట్ అవుతూ ఈ అందాలన్నీ చూస్తూ హ్యాపీ హ్యాపీగా మనం వర్క్ చేసుకుంటాము. వాకింగ్కి వెళ్ళక్కర్ లేకుండా రైతు బజార్కి వెళ్ళి కెమికల్ కూరగాయలు తెచ్చుకుంటే ఇది హ్యాపీగా చక్కగా పండించుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మనం నాలుగు మెడిసినల్ ప్లాంట్స్ చూసుకున్నాము. పాండవబత్తి ఒకటి, ఆ తర్వాత మల్టీవిటమిన్, అదేంటి పత్రి పత్రి ఒకటి తెలుసుకున్నాం, మాచపత్రి సారీ మాచపత్రి మాచపత్రి ఒకటి. అలాగే ఇంకా చక్కగాను నేను మర్చిపోయాను, మళ్ళీ నేను చూసారా మీకు ఎప్పుడుదా చూపించాను, నేనే మర్చిపోయాను. వామాకు వామాకు ఒకటి. ఇవన్నీ కూడా నాలుగు మెడిసినల్ ప్లాంట్స్ తెలుసుకున్నాం మనం ఈరోజు. అలాగే మరిన్ని వీడియోలు మీరు చూస్తూ ఉండండి, నేను నాకు తెలిసిన నేను షేర్ చేస్తూ ఉంటాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye bye.